నమస్తే, నేను మీ ఎంవి నాయుడు. ఈరోజు బొబ్బిలి ప్రధాన అంశం చూస్తే చెత్త సేకరణకు అవరోధాలు ఎన్నో అన్నట్టు మనం చూస్తూనే ఉన్నాం. స్వచ్ఛంద్ర కార్పొరేషన్ ద్వారా చెత్త సేకరణకు సంబంధించిన అన్ని రకాల వాహనాలు, సామగ్రి సరఫరా చేసి పట్టణాలు పరిశుభ్రంగా మారుస్తామని అధికారులు చెప్పుకొస్తున్న ఆచరణ మాత్రం కనిపించడం లేదు. గత వైకాపా ప్రభుత్వ హయాంలో బొబ్బిలి పట్టణంలోని వాహనాలు, చెత్త సేకరణ బుట్టలకు నిధులు కేటాయించినా ఇప్పటి వరకు ఆయా సామగ్రి చేరలేదు. ఛార్జింగ్ ఆటోలు ఇరుకు వీధుల్లో చెత్తను తరలించే పుష్కార్ట్స్ అరకొరగా మాత్రమే వచ్చాయి. ప్లాస్టిక్ బుట్టలు, చెత్త నిల్వలు ఐరన్తో పూర్తిగా పాడైపోతున్నట్టు మనం చూస్తూ ఉన్నాం. తుప్పు పట్టిన పాడైన ఐరన్ ఆ డంపర్స్ అన్ని కూడా మనం చూస్తూ ఉన్నాం. అయితే ఈ చెత్త సేకరణ అనేది గ్రామాలు అయితే మాత్రము ఎప్పటికీ కూడా పారిశుద్ధ్య కార్మికులు చాలా ఇబ్బంది పడుతున్న కథనాలు అయితే మనం చూస్తూ ఉన్నాం. వాళ్ళకి పూర్తి స్థాయిలో వాళ్ళకి ఏవైతే ఈ ఆటో ఛార్జీ ఆటోలు ఇచ్చారో ఇవన్నీ కూడాను పూర్తిగా నిరుపయోగంగానే గ్రామ స్థాయిలో కానీ ప్రతి దగ్గర కూడా వినియోగంలో రాకపోవడంతో చాలా ఇబ్బంది పడుతూ ఉన్నారు. అలాగే ఇప్పటికే మనం అనేక కథనంలో చూస్తూ ఉన్నాం. ఒకసారి రండమ్మా. అయితే గత కొద్ది రోజులుగా బొబ్బిలి రెవెన్యూ చుట్టూ కూడా ఒక మహిళ తన ఆవేదన చెప్పడానికి ఎంవీ న్యూస్కి వచ్చారు. ఏం జరిగిందమ్మా, అసలు ఏం మీ సమస్య ఏంటి?
ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారికి, డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారికి, మంత్రి లోకేష్ బాబుకి నమస్కారము. నాది ప బొబ్బిలి మండలం పారాది విలేజ్, గుల్ పారాది విలేజ్, విజయనగరం జిల్లా. నేను గత రోజులుగా వారసత్వంగా వచ్చిన ల్యాండ్ మీద పొజిషన్లో ఉంటుండగా వన్ బి అడంగల్ పాస్బుక్ మూడు ఉంటుండగా రీసర్వేలో నా పేరుని మార్చేసి అదర్ వేరే పేరు మీద రీసర్వేలో మార్చేశారు. దానికోసం ఆర్డీఓ ఆఫీస్ చుట్టూ, కలెక్టర్ ఆఫీస్ చుట్టూ, mro చుట్టూ గత రోజులుగా తిరుగుతున్నాను. కానీ ఎక్కడ ఎవరు స్పందించకుండా నన్ను తిప్పుతూ ఒంటరి మహిళనైన నన్ను, అమ్మ లేరు, నాన్న లేరు, ఎవరు లేరు, ఒంటరి మహిళ నన్ను పదే పదే సార్లు ఎంఆర్ఓ ఆఫీస్ చుట్టూ, ఆర్డీఓ ఆఫీస్ చుట్టూ, కలెక్టర్ ఆఫీస్ చుట్టూ తిప్పున నా పని సక్రమంగా చేయలేదు. దయచేసి నా మనవిని విన్నవించుకుని నా పని సక్రమంగా జరుగులాగా సహాయం చేస్తారని వేడుకుంటున్నాను.
అసలు ఏం జరిగిందమ్మా ఒకసారి వన్ బై వన్ ఒకసారి మీ ఈ భూమి జిరాయితీ మీద
జిరాతి తాతగారి పేరున వన్ తాతగారి పేరున ల్యాండ్ వారసత్వంగా నాకు వచ్చింది. మొన్న రైతు భరోసా కూడా పడేది. మొన్న మన రీసర్వేలో కావాలనే రీసర్వేలో మార్చేశారండి.
నగర పోలమ్మ మీరే పొజిషన్లో మీరే ఉన్నారా?
పొజిషన్లో మేమే ఉన్నామండి. పత్తి పంట కూడా వేశాను నేను. లాస్ట్ ఇయర్ కూడా పత్తి పంట వేసాను. రైతు భరోసా కూడా పడింది.
ఇప్పుడు మీకు వన్ బి రావట్లేదు.
వన్ బి రాలేదు.
మీరు వన్ బి రావాలని mro office చుట్టూ మీరు వెళ్ళారు.
ఎమ్మ mro office చుట్టూ వెళ్తున్నాం, ఆర్డీఓ ఆఫీస్ చుట్టూ వెళ్తున్నాం.
ఎవరి పేరు మీద వస్తుంది?
టిఆర్ దీపక్ కుమార్.
ఎవరు ఆయన? ఎవరు?
ఆయన ఎవరో తెలియదు, ఇప్పటికీ ఆ పొజిషన్లోకి రాలేదు. పోనీ నేను చేస్తాను కదా అక్కడ అత ఆవితో నేను వెళ్ళి మాట్లాడదామని కూడా ఆయన రావలేదు. అతనితో నేను మాట్లాడుతున్నాను, అతను ఎవరో నాకు తెలియదు.
అయితే ప్రజలారా మీరు ఒకటి గుర్తించండి, ఈమె బొబ్బిలి నియోజకవర్గంలోని గొర్రె సీతారాపురం నగర పోలమ్మ పారాది దగ్గర వస్తుంది. ఈమె పొజిషన్లో కూడా ఈమెదే ఉంది. అయితే అరవై ఐదు సెంట్లు గత ప్రభుత్వంలో కూడా ఈమెకి పంట నష్టం వన్ బి కూడా ఈమె పేరు మీద రావడం జరిగింది. కానీ ఇప్పుడు mro ఆఫీస్ చుట్టూ తిరుగుతూ ఉన్నప్పటికీ ఎవరైతే ఉన్నారో ఈ దీపక్ కుమార్ వేరే పేరు మీద వన్ బి వస్తుందని mro ఆఫీస్ చుట్టూ కూడా తిరుగుతూ ఎప్పటికీ కూడాను ఆమె ఆన్లైన్ జరగాలి. ఈమెకి ఇప్పుడు ఆ న్యాయం ఏం కోరుకుంటుందంటే, ఈ గతంలో ఎవరైతే ఉన్నారో ఈమె పొజిషన్లోనే ఈమె ఉంది, వన్ బిలో ఈమె ఉంది, ఈ ఎఫ్సిఓలో ఎండిఓలో ప్రతి దాంట్లో కూడా ఈమె పొజిషన్లో ఉన్నప్పటికీ కూడాను ఎవరైతే ఈ తప్పు పడింది అని ఇక నిర్ధారిస్తూ ఉన్నారో దానిని వెంటనే ఆ యొక్క పేరు తీసి ఈమె యొక్క ఆన్లైన్ అవ్వాలని ఈమె ఆవేదన చెందుతూ ఉంది. ఒకసారి mro గారితో మాట్లాడదాం, అసలు ఏమంటున్నారు ఆయన గురించి కూడా ఒకసారి మనం చూద్దాం. అసలు బొబ్బిలి mro గారు ఒకసారి లైన్లో తీసుకుందాం. ఎప్పటి వరకు కూడా మీరు పొజిషన్లో ఉండి కూడాను మీకు ఇప్పుడు ఇది మారిందమ్మా.
అవును సార్, పొజిషన్లో ఉంటుండగా మార్చేశారు.
కానీ వాళ్ళెవరు కూడా వాళ్ళెవరు కూడా మీకు ఎవరు కూడా మీ భూమి మీద కానీ ఎవరికైనా రావట్లేదు.
ఎవరు రావట్లేదు సార్, ఎవరు రావట్లేదు.
Hello
Hello
sir, good morning M R O గారు, నేను mv news నుంచి ఎంవి నాయుడు మాట్లాడుతున్నా.
Hello
Sir good morning M R O గారు,
నమస్తే సార్, చెప్పండి.
mv news నుంచి ఎంవి నాయుడు మాట్లాడుతున్నా, లైవ్లో ఉన్నారు సార్. నమస్కారం. ఈ సార్, మీకు ఈ నగర పోలమ్మ అనే ఒక సమస్య గత కొద్ది రోజులు బట్టి ఈ న్యూస్లో వస్తుంది కదండి
అవును సార్, అవును
సార్. ఆమె పొజిషన్లో ఉన్నా సరే ఎందుకు వేరే వాళ్ళ పేరు మీద వస్తున్నప్పుడు ఈ పైన ఆన్లైన్ జరగట్లేదు?
సార్. ఏంటి ఏంటి?
ఇప్పుడు నగర పోలమ్మ
అవును అవును సార్, మీ మాట వినపడితే రీసౌండ్ వస్తుంది సార్, కొంచెం చెప్పండి సార్.
సార్, mro గారు, నగర పోలమ్మ పొజిషన్లో ఉంది. ఆమె ఏమంటుందంటే మొన్నటి వరకు కూడా నాకు వన్ బి వచ్చింది, రైతు భరోసా కూడా వచ్చింది, అయితే ఇప్పుడు వేరే పేరు మీద వస్తుంది, అది ఎందుకు ఆన్లైన్ చేయలేకపోతున్నారు?
ఇది దాని మీద ఓఎస్ సార్, అది రెండు వేల ఇరవై మూడులో ఓఎస్ వేశారు సార్ సూటు.
ఓకే.
అది ఫ్రీ కంటిన్యూ అవుతుందండి, అది ఇంటీరియర్ మాత్రం. కాబట్టి మనం మార్చలేదు ఇంకా.
కాదు సార్, ఇప్పుడు పొజిషన్లో ఇప్పుడు కోర్టు పరిధిలో మనం ఉన్నప్పటికీ కూడాను ఇప్పుడు మనం ఇప్పుడు ఈమె ఆవేదన
సార్ కోర్టు పరిధిలో ఉన్నప్పుడే కోర్టు ఆర్డర్ ఇచ్చింది. ఇంటీరియర్ ఆర్డర్ మనం ముట్టుకోవడం లేదు.
ఈమె చెప్తుంది కదా సార్, కోర్టు ఇంకా ఆర్డర్ ఏమి ఇవ్వలేదని అంటుంది కదా
లేదు లేదు, నా దగ్గర ఉంది ఆర్డర్ ఏమిచ్చిందంటే ఫస్ట్ ఇరవై రెండు ఏడు రెండు వేల ఇరవై మూడు వరకు ఇచ్చింది sir first O S one twenty five by two thousand twenty three.
సార్. Okay
Present status ఏమంటే పెండింగ్ అని చూపిస్తూ అది నిన్నటి వాయిదా పడ్డది, నిన్నటికి పోస్ట్ ఆఫీస్ ఆఫీస్ అని మళ్ళీ వాయిదా పడినట్టుంది.
ఓకే
అదండి.
mro గారు
అది ఇంకోటి సెకండ్ వన్ అప్పుడు ఆ సిచ్యువేషన్ ఏంటంటే మనకేమో ఒకటి, రెండోది అప్పుడు తహసీల్దార్ గారు ఇక్కడ సేవకులు ఇచ్చినట్టున్నారు.
దీపక్ కుమార్ ఎవరు? దీపక్ కుమార్ ఎవరు?
దాని మీద అవతల డిఆర్ఓ కోర్టుకు వెళ్ళారు, ఆ పక్క ఓఎస్ ఒకటి పక్కన ఉంది. అయితే అక్కడ ఏమైందంటే అది ఒక రెండు వేల ఇరవై మూడు ఆరో నెలలో మ్యుటేషన్ చేసినట్టుగా రెండు వేల ఇరవై మూడు ఏడో నెల ఇరవై ఒకటో తారీఖున అప్పుడున్నటువంటి mro గారు కీ ఇచ్చినట్టు కనిపిస్తుంది అది. అదండి. తర్వాత రీసర్వేలో మారినట్టు ఉంటుంది కనిపిస్తుంది.
కాదు సార్, mro గారు ఇప్పుడు పొజిషన్లో ఈమె ఉండేటప్పుడు ఈ దీపక్ కుమార్ ఎవరు? మరి ఎందుకు పొజిషన్లోకి వెళ్ళలేకపోతున్నాడు?
ఎవరు
ఇప్పుడు ఎవరి పేరు మీద అయితే దీపక్ కుమార్ అనే ఒక వ్యక్తి పేరు మీద నుంచి
ఇప్పుడు ఎలాగ దాని మీద స్టేటస్ కో ఉంది కాబట్టి, ఇంటీరియర్ మాటలు ఉన్నాయి కాబట్టి వీళ్ళు ఏమో ఆదాయం
పొజిషన్లో ఈమె ఉంది కదా సార్. ఈమె ఏం చెప్తుందంటే ఇప్పుడు పంట మొత్తం కూడా పొజిషన్లో ఈమె ఇక్కడ ఈమె ఉంది కదా ఈ నగర పోలమ్మ.
ఉన్నది. అది విఆర్ విఆర్ యాక్చువల్గా విఆర్ అక్కడ నగర కోలమ్మ గారు పంట చేశారు, ఏం చేస్తారు మనకి తెలియ. అది ఏంటంటే వాస్తవంగా ఆవిడ ఉన్నట్టు పొజిషన్ ఆవిడ ఉన్నట్టు కనబడుతుంది మనకి డబ్ల్యూఎన్ వన్ ప్రకారం. కానీ యాక్చువల్ రీసర్వేలో నేను మార్చాను.
అవును, రీసర్వేలో పేరు మారింది, అంతవరకు కూడా ఆమె పేరు మీద వస్తుంది. ఇప్పుడు ఈమె ఈమె ఆరోపణ ఏంటంటే ఇప్పుడు గతంలో కూడా నాకు వన్ బి వచ్చింది, ఇప్పుడు నాకు వన్ బి రావడం లేదు, రీసర్వేలో పొజిషన్లో నేనే ఉన్నాను. అసలు ఈ దీపక్ అనే అసలు వ్యక్తి ఎక్కడ ఉంటాడు, ఎవరు ఉంటారు, ఎందుకు అసలు మేము ఆల్రెడీ కూడా మేము చెప్పడం జరిగింది, అసలు వాళ్ళు ఎవరో కూడా మాకు తెలియదు, మాది ఎందుకు చేయట్లేదు అనేది ఈమె యొక్క ఆవేదన.
మరి ఎప్పుడు తీశారు, ఎలా తీశారు నాకు కూడా తెలియదు సార్. నేను వచ్చాను నాలుగైదు నెలలు అవుతుంది. అప్పటి నుంచి కేసు నాకు డిఆర్ఓ కోర్టులో ఉన్న విషయం తెలుసు. మొన్న ఓఎస్ కేసులో మొన్న ఎంక్వైరీ జరిగినప్పుడు దీని మీద ఓఎస్ ఉంది తెలిసింది, అందరూ తెలియదు నాకు.
ఓకే mro గారు, మీ దగ్గరికి ఇది పూర్తి స్థాయిలో దీని దగ్గర తీసుకుని వచ్చిన తర్వాత ఖచ్చితంగా వీళ్ళకి న్యాయం చేయవలసిన ప్రస్తుతం మీరు ఉన్నారు కాబట్టి మీరు బాధ్యత మీరు వహించాలి. వీళ్ళకి మీరు ఏ విధంగా ఉందో మీరు చెయ్యాలి mro గారు. ఒకరి మీద ఒకరు చెప్పుకొని ఈ రెవెన్యూస్ mro గారు మీ దగ్గర
చేయగలరా?
అదే మీ దగ్గరికి పూర్తి స్థాయిలో వివరణ తీసుకుని వస్తాం మీ దగ్గరికి.
అలాగే అలాగే.
ఓకే, thank you mro గారు. అయితే ప్రజలారా, మీరు ఒక్కసారి గుర్తుపెట్టుకోండి, ఈ నగర పోలమ్మ ఈమె గత పూర్తి స్థాయిలో వారసత్వం నుండి వస్తుందని ఎఫ్సిఓలో కానీ పూర్తి స్థాయిలో రికార్డు రెవెన్యూ రికార్డులో పూర్తి దాంట్లో కూడా ఈమె పొజిషన్లో ఉంది. గతంలో కూడాను సబ్ ఈమెకి వన్ బి ఈమె ఆన్లైన్ అయ్యింది, రైతు భరోసా వచ్చింది. ప్రతి దగ్గర కూడా ఈమె ఉండేటప్పుడు మొన్న రీసర్వేలో ఎవరైతే ఈ యొక్క ఈ వ్యక్తి ఉన్నాడో, ఎవరమ్మా వ్యక్తి, ఈ దీపక్ అనే వ్యక్తి అసలు ఎవరు కూడా వీరికి తెలియదు.
టిఆర్ దీపక్ కుమార్.
కానీ ఈమె ఇప్పుడు ఎప్పుడైతే ఇది రూల్స్ మార్చేశారో, ఎప్పుడైతే వన్ బి మారిందో అప్పటి నుండి ఈమె ఇబ్బంది పడుతూ ఉంది. కాబట్టి ప్రజలు ఖచ్చితంగా ఇది సీఎం వారి దృష్టి వరకు కూడా వెళ్ళినట్టుగా ఈమెకి మీరు సపోర్ట్ చేయండి. ఇది ఖచ్చితంగా న్యాయపరమైంది. ఎందుకంటే ఈమె రికార్డులో ఉంది, తర్వాత పొజిషన్లో ఉంది. అయినప్పుడు కూడా రెవెన్యూ వారు ఇలా తప్పించుకోవడం అనేది ఎంతవరకు ఇది కరెక్ట్ అనేది ఈమె ఖచ్చితంగా న్యాయం చేయడానికి మీరందరూ కూడా సహకరించవలసిందిగా మేము కోరుతూ ఉన్నాం. ఇప్పటికే రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు ఒక పక్క రెవెన్యూ సదస్సులు అనేది పూర్తి స్థాయిలో పూర్తి స్థాయిలో న్యాయం చేయాలి, ప్రతి ఒక్క వినతి తీసుకోవాలని చెప్తూ ఉన్నారు. పారదర్శకంగా చేయండి అనుకునేటప్పుడు ఎందుకు ఈ మహిళ గురించి ఇంత దీనిగా ఇక్కడ ఈ బొబ్బిలిలో ఇక్కడ ఉన్న రెవెన్యూ వాళ్ళు దీన్ని పూర్తి స్థాయిలో క్షేత్రస్థాయిలో పరిశీలించినప్పుడు కూడాను ఎందుకు పక్కతో పట్టిస్తూ ఉన్నారనేది మీ యొక్క ఆవేదన. ఇది ఖచ్చితంగా ఈ ఖచ్చితంగా ఈమె వేరే వాళ్ళు ఎవరైనా ఉన్నారనుకో, వాళ్ళనేది ఆ భూమి మీదకి వెళ్ళాలి కదా, ఇంతవరకు కూడా ఎందుకు వెళ్ళలేదు, అసలు వాళ్ళు ఎక్కడున్నారు, ఈమె చిరైతే భూమి అవ్వడం ఏంటి, వేరే వాళ్ళు ఎందుకు రావలేకపోతున్నారు అంటే వీళ్ళపై మహిళలపై ఎందుకు ఈ వివక్షణ? కాబట్టి ఖచ్చితంగా ఈ పూర్తి కూడా పర్యవేక్షణ చేసి ఈమెకి న్యాయం చేయవలసిందిగా కోరుతూ ఉన్నాం. అయితే దీన్ని ముఖ్యమంత్రి స్థాయి వరకు కూడా తీసుకువెళ్తాం, కలెక్టర్ గారి దృష్టి కూడా తీసుకువెళ్తాం. ఈమెకి ఈమె ఒకటే కోరుతుంది, ఏంటమ్మా నీ ఫైనల్గా నీకు కావాల్సిన న్యాయం ఏంటి, అసలు ఏ ఏం కోరుకుంటున్నావు?
నా భూమి నా పేరున ఆన్లైన్లో ఉంటే సరిపోద్ది సార్. నాది నా పిల్లలకి నాకు అదే ఆధారం, ఇంకేం లేదు. అమ్మ లేరు, నాన్న లేరు, ఎవరు లేరు. ఒక ఒంటరి మహిళ అండి. నన్ను ఈ విధంగా చాలా హింసిస్తున్నారు. ఎంత ఛార్జీకి కూడా డబ్బులు లేక తిరుగుతున్నా సార్. రోజు వచ్చి mro ఆఫీస్ చుట్టూ తిరిగితే mro ఆఫీస్లో జాబ్ వచ్చిందని కూడా అంటున్నారు అందరూ. అంతలాగా తిప్పించుకొని కూడా నాకు పని చేయట్లేదు సార్. నేనేం ఏమని చెప్పాలి సార్ ఈ వేదనని? అది మిమ్మల్ని బ్రతిమలాడి అడుగుతున్నాను, నా పని సక్రమంగా జరగాలని మిమ్మల్ని బ్రతిమలాడుకున్నాను సార్.
ఖచ్చితంగా ప్రజలారా మీద ఒక్కసారి ఆలోచించండి, ఇది ఖచ్చితంగా ఒక న్యాయపరమైంది, ఈమె పొజిషన్లో ఉంది కాబట్టి దీన్ని సీఎం గారి దృష్టి కూడా మేము తీసుకువెళ్తాం. ఖచ్చితంగా న్యాయం చేస్తామని మేము చూస్తున్నామండి. mvnews, నేను మీ ఎంవి నాయుడు.